హిమపర్వత శ్రేణుల్లో ఒక ప్రదేశం. పర్వతాల మధ్యన పొంగి పొర్లే జలపాతాలు, ఆకాశాన్ని తాకే దివ్య వృక్షాలు, వన్యప్రాణుల గర్జనలు కలిసిపోయి ఒక సుందరమైన ప్రదేశం. ఆ ప్రకృతి నిశ్శబ్దంలో విశ్వామిత్ర మహర్షి కఠినమైన తపస్సులో ఉన్నాడు. అతని రూపం అగ్నిలా ప్రకాశిస్తుంది. సమస్త లోకాలు అతని తపశ్శక్తిని ఆరాధిస్తుండగా దేవేంద్రుడు మాత్రం ఆందోళన చెందుతున్నాడు. విశ్వామిత్రుడి తపస్సు లోకాలను కూల్చేస్తుంది. ఈ శక్తి పెరిగితే నా ఇంద్రాసనం సైతం కదిలిపోతుంది. వెంటనే ఈ తపస్సును భంగం చేయాలనుకున్నాడు ఇంద్రుడు. మేనక, అది నీవు మాత్రమే చేయగలవు. అలా ఆకాశం నుండి మేనక అనే అప్సరస భూమికి దిగివచ్చింది. వసంత గాలిలో ఆమె ఒక మాధుర్యం, చంద్రకాంతిలా ఒక కాంతి. ఆమె నడుము కదిలితే వృక్షాలు సైతం ఊగుతున్నాయి. పక్షులు కిలకిల రావాలతో స్వాగతం పలుకుతున్నాయి. విశ్వామిత్రుని తపస్సు భంగం చేయాలి, కానీ ఆ మహర్షి తేజస్సు ఎదుట నేను తట్టుకోగలనా? ఆమె తన సౌందర్యంతో, మృదువైన గానంతో విశ్వామిత్రుని తపస్సును కదిలించింది. ఆ మహర్షి కన్నులు తెరిచి మేనకను చూశాడు. ఒక క్షణంలో అతని హృదయం స్నిగ్ధమైంది. తపస్సు మర్చిపోయి మేనకను ఆలింగనం చేసుకున్నాడు. కాలక్రమంలో వారి కలయిక ఫలితంగా ఒక పాప జన్మించింది. కానీ ఆపద వలయంలా మేనక మనసులో భయం పెరిగింది. ఒకరోజు ఆ పాపను ఒక ఆశ్రమం దగ్గర వదిలేసింది. ఆ సమయంలో అక్కడకు కణ్వ మహర్షి వచ్చాడు. మెల్లగా ఏడుస్తున్న ఆ శిశువు రూపాన్ని చూశాడు. ఆ బాలిక కన్నుల్లో ప్రకాశం, నుదుటిపై దివ్యకాంతి. ఈ పాప సాధారణం కాదు, దేవతల దయతో పుట్టినట్టుంది. ఇది నా దత్తపుత్రికగా ఇక నుండి ఆశ్రమంలో పెంచుతాను. అలా కణ్వ మహర్షి ఆ శిశువుకు శకుంతల అని పేరు పెట్టాడు. ఆ పేరులోనూ ఒక మాధుర్యం, ఒక కాంతి. ఆశ్రమంలోని మృగాలు ఆమెతో ఆడుకుంటాయి. వృక్షాలు ఆమెను నీడలో రక్షిస్తాయి. పక్షులు ఆమెకు స్నేహితులవుతాయి. ఆమె ప్రకృతిలో కలిసిపోయిన ఒక కల్మషం లేని హృదయం. చిన్ననాటి నుండే శకుంతలలోని అమాయకత్వం, ఆమె సౌందర్యం అందరిని ఆకట్టుకుంది. ఆమె ఋషుల ఆశీస్సుల మధ్యలో పెరిగి ప్రకృతి దేవత స్వరూపిగా మారింది. ఇదిలా ఉంటే dussanthudi యువరాజుగా మాత్రమే కాదు, అజేయ పరాక్రమశాలి. ఆ రోజు సైన్యంతో వేటకు సిద్ధమయ్యారు యువరాజు. అడవిలో సింహమా, ఏనుగో లేదా మృగమో ఏదైనా మన ధైర్యాన్ని చూపుదాం. కానీ జ్ఞాపకం ఉంచుకోండి, వేట కేవలం రాజవిలాసం మాత్రమే కాదు, మన రాజ్య రక్షణకే అవసరమైన సాధన కూడా. సైనికులు జయహో మహారాజా అని గర్జించారు. వందలాది గుర్రాలు, రథాలు, కవచదారులు దూసుకుపోతూ అడవిలోకి ప్రవేశించారు. కొద్దిసేపటి తర్వాత ఒక సింహం ఎదురుపడింది. బలమైన శరీరం, అగ్నిలాంటి చూపులు. సైనికులు వెనక్కు తగ్గారు. కానీ dussanthudi తన విల్లును ఎత్తాడు. మహారాజా జాగ్రత్త, ఇది సామాన్య మృగం కాదు.
<laughs> ధైర్యం ఉన్న చోటే సింహం లొంగుతుంది అని దుష్యంతుడు సమాధానమిచ్చాడు. అతడు ఒక బాణాన్ని వేశాడు. సింహం గర్జించి పడిపోయింది. ఆ దృశ్యంలో సైనికులు జయహో మహారాజా అని కీర్తించారు. కానీ వేట గందరగోళంలో దుష్యంతుడు తన సైన్యానికి దూరమయ్యాడు. అడవి మరింత లోతుగా ఒంటరిగా ప్రవేశించాడు. అక్కడ వాతావరణం పూర్తిగా మారింది. శాంతి, ప్రశాంతత నిండిన ఒక విభిన్న లోకం. అందమైన సరస్సు పక్కన మృగాలు నిశ్శబ్దంగా నీరు తాగుతున్నాయి. గాలిలో పుష్పాల సుగంధం వ్యాపించింది. దూరంలో ఒక పవిత్ర ఆశ్రమం కనబడింది. పొడవాటి వృక్షాల మధ్యన చిన్న చిన్న గుడిసెలు, యజ్ఞగుండాల పొగ ఆకాశంలోకి చేరుతుంది. ఇది కణ్వ మహర్షి ఆశ్రమం కావచ్చు. వన్యమృగాల భయం లేకుండా ఈ ప్రదేశం ఎంత పవిత్రంగా, ప్రశాంతంగా ఉంది. నా వేటయాత్ర నన్ను ఒక దివ్య సంఘటన వైపు నడిపిస్తుందేమో. అతను ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అక్కడ కొంతమంది ఋషికుమారులు పూలను ఏరి యజ్ఞానికి సిద్ధం చేస్తున్నారు. చిన్న చిన్న జింకలు, కుందేళ్లు వారితో ఆడుకుంటున్నాయి. ఒక శిష్యుడు దుష్యంతుడిని గమనించి దగ్గరికి వచ్చాడు. స్వాగతం మహారాజా, మా గురువు కణ్వ మహర్షి ఈ సమయానికి తపస్సులో ఉన్నారు. కానీ మా ఆశ్రమం సదా అతిథులను ఆహ్వానిస్తుంది. మీ రాక ద్వారా మాకు పుణ్యం కలుగుతుంది. ధన్యవాదాలు బాలక. నేను దుష్యంతుడను. వేటలో దారి తప్పి ఇక్కడికి వచ్చాను. ఈ పవిత్ర స్థలంలో కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చా? ఖచ్చితంగా మహారాజా, ఇది మీ స్వంత గృహంలా భావించండి. దుష్యంతుడు ఆశ్రమం చుట్టూ చూసుకుంటూ నడుస్తున్నాడు. మానవ జీవనపు కలకలం లేని నిశ్శబ్దం నిండిన ఆ వాతావరణం అతని హృదయాన్ని తాకింది. ఆ సమయంలోనే వనంలోని పూలలోంచి నెమ్మదిగా ఒక రూపం బయలుదేరింది. శకుంతల. పుష్పాలతో అలంకరించిన కేశాలు, తేజోవంతమైన ముఖం, కన్నులలో కరుణ. ఆమె చేతిలో ఒక చిన్న జింక, పక్కన పక్షులు, ప్రకృతి దేవత స్వరూపంలా కనిపించింది. దుష్యంతుడు ఒక క్షణం ఆగి, ఈమె మానవ కన్యనా లేక దేవకన్యనా అనుకునే లోపునే శకుంతల అతన్ని గమనించింది. కాసేపు వెనక్కి తగ్గింది. ఆమె చూపులో అమాయకత్వం కనబడుతుంది. ఆశ్రమ శిష్యులు కూడా నవ్వుతూ చెప్పారు, మహారాజా, ఆమె మా గురువు కణ్వ మహర్షి దత్తపుత్రిక, పేరు శకుంతల. dussanthudi హృదయం ఒక్కసారిగా కదిలింది. ఒక కొత్త గాథ మొదలయ్యే ఆరంభం ఇది. ఈ రూపం, ఈ మాధుర్యం నా జీవితంలో ఎప్పుడు చూడని దివ్య రూపం. ఆ కన్నులలో ఏదో మాయ ఉంది. ఆ నవ్వుల లోకంలో మొత్తం మునిగిపోవచ్చు. ఆ సమయంలో శకుంతల కూడా దుష్యంతును చూసింది. ఆమె చూపులు సిగ్గుతో వంగాయి. పక్కనే ఉన్న ప్రియంవద ఇలా అంది, అక్క, మహారాజు నిన్నే చూస్తున్నారు. నీ సౌందర్యానికి ఆకర్షితులైపోయారనుకుంటా. అయ్యో, అలా ఎందుకంటావు ప్రియంవద? మహారాజు మనలాంటి ఆశ్రమవాసుల్ని ఎలా పట్టించుకుంటారు?
పక్కన అనసూయ కూడా ఉంది. కణ్వమహర్షి పుత్రికకు యోగ్యుడు మహారాజు అవుతాడు చూడండి. ఈ మాటలతో శకుంతల ముఖం ఎర్రబడిపోయింది. dussanthudi ముందుకు వచ్చి వినయంగా నమస్కరించాడు. ఆశ్రమవాసులారా, నేను దుష్యంతుడను. వేటలో దారి తప్పి ఈ పవిత్రాశ్రమానికి చేరాను. మీరందరూ యజ్ఞకార్యంలో నిమగ్నమై ఉన్నట్లు కనిపిస్తుంది. కాసేపు మీ సహవాసం లభిస్తే మహాభాగ్యంగా భావిస్తాను. మహారాజా, మీరు స్వయంగా వచ్చి ఈ అడవికి పుణ్యం కలిగించారు. ఇది కణ్వ మహర్షి ఆశ్రమం. ఈమె మా సహచరి శకుంతల, మా గురువుగారి దత్తపుత్రిక. dussanthudi ఆ పేరు విన్న వెంటనే హృదయంలో ఒక తీయని జలతరంగం మోగినట్లయింది. శకుంతల, మీ పేరులాగే మీ రూపం కూడా దివ్యంగా ఉంది. ఈ వనము, ఈ మృగాలు, ఈ పుష్పాలు అన్నీ చుట్టూ మీ లోకాన్ని సృష్టించాయి. శకుంతల తలను వంచింది. ఆమె చేతిలోని జింక దుష్యంతుని దగ్గరికి పరిగెత్తింది. ఈ మాటలతో శకుంతల కన్నులలో ఒక చిరునవ్వు తలుక్కుమంది. ఆ ఇద్దరి చూపులు ఒకదానితో ఒకటి మాట్లాడుతున్నాయి. ఇది దైవ సంకేతం కావాలి. శకుంతల, నీ ముఖం ఎర్రబడుతుంది, పూల కంటే అందంగా ఉన్నావు అని ఆట పట్టిస్తుంది ప్రియంవద. శకుంతల తన జుట్టుతో కాస్త ముఖం దాచుకునేందుకు ప్రయత్నించింది. శకుంతల, మీ ఆశ్రమ జీవితం ఎలా ఉంది? ఇంత సౌందర్య మధ్యన మీరు మానవ కోరికల్ని దూరంగా ఉంచుకోగలరా? మహారాజా, ఈ వనం మా లోకమే. ఇక్కడ మృగాలు మా స్నేహితులు, వృక్షాలు మా రక్షకులు, ఋషులు మార్గదర్శకులు. కోరికలు అవి కేవలం మానవ హృదయపు వలయాలు. మేము వాటిని దాటిపోవడానికి ప్రయత్నిస్తాము. ఈ సౌందర్యానికి తోడు అంత జ్ఞానం, వినయం. ఇది కేవలం ఒక స్త్రీ కాదు, ఇది ప్రకృతి స్వరూపం. నేను ఇకపై ఈ రూపం నుండి దూరంగా ఉండలేను. ఆ క్షణం గాలి మల్లెల సువాసన తెచ్చింది. ఆ గాలి ఇద్దరి మధ్య తీయని బంధాన్ని నాటినట్లయింది. ఆశ్రమంలో సాయంత్రపు గాలి మృదువుగా వీస్తూ వృక్షాల పత్రాలను కదిలిస్తుంది. పక్షులు గూళ్లకు తిరిగి వస్తున్నాయి. ఆ ప్రశాంత వాతావరణంలో శకుంతల పూలతో అలంకరించి యజ్ఞానికి సిద్ధమవుతుంది. దూరంలో dussanthudi ఆమెను గమనిస్తున్నాడు. ప్రతి క్షణం ఆమెను చూస్తూ ఉండగలిగే నా జీవితం పూర్ణమవుతుంది. ఈ హృదయం ఇంకెంతకాలం దాచుకుంటుంది? నేను చెప్పకపోతే నా ఆత్మ నన్నే శపిస్తుంది. ఆ ఆలోచనలతో నిండిన dussanthudi శకుంతల దగ్గరికి నడిచి వచ్చాడు. శకుంతల, నీతో ఒక మాట చెప్పవచ్చా? శకుంతల తల వంచి, అవును మహారాజా అని మృదువుగా అంది. శకుంతల, నిన్ను తొలిసారి చూశానంటే నా హృదయం నాలోనే లేనట్టు అనిపించింది. నీ సౌందర్యం, నీ మృదుత్వం, నీ జ్ఞానం అన్నీ కలిసి నా మనసును బంధించాయి. ఇది కేవలం ఆకర్షణ కాదు, ఇది నా ఆత్మ పిలుపు. శకుంతల, నీవు నా జీవిత భాగస్వామి అవుతావా? శకుంతల ఆ మాటలు విని మౌనంగా నిలబడి ఉంది. గాలిలోని ఆకులు కదిలి మ్రోగుతున్నాయి. మహారాజా, మీరు చెప్పినది సత్యమా? మీరు ధర్మానికి ప్రతీక. కానీ నేను ఆశ్రమ జీవిని. నేను రాణినవ్వగలనన్న నమ్మకం నాకు లేదు మహారాజా. శకుంతల, హృదయం మానవుని గౌరవిస్తుంది. నీలో ఉన్న పవిత్రతే నా రాజ్యానికి కావలసిన శోభను అందిస్తుంది. నేను ఇచ్చే వాగ్దానం పవిత్రం. నిన్ను నేను నా రాణిగా స్వీకరిస్తాను. ఈ బంధాన్ని దేవతల సాక్షిగా నిలబెడతాను. శకుంతల కన్నుల్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. మహారాజా, నా హృదయం కూడా మీకోసమే ఎదురుచూస్తోంది. కానీ కన్వ మహర్షి ఆశ్రమంలో లేరు. ఆయన అనుమతి లేకుండా ఎలా స్వామి? ప్రేమకు అనుమతులు అవసరం ఆ దేవి. మన మనసులు కలిసినప్పుడు అది గాంధర్వ వివాహం అవుతుంది. ఋషులు దేవతలు ఈ బంధానికి సాక్షులు. మన హృదయాలు పవిత్రమైనవి. ఇది ధర్మమే. శకుంతల కళ్ళలో సిగ్గుతో కూడిన ఆనందం మెరిసింది. ఆమె తల వంచి, మీ మాటే ధర్మం మహారాజా అని అంది. రాత్రి వెలుగులో చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. పుష్పాలు తమ సువాసనతో గాలి నింపాయి. వన మధ్యలో ఒక పవిత్ర ప్రదేశంలో దుష్యంతుడు శకుంతల చేతులు కలిపారు. శకుంతల, నీవు నా ప్రాణానికి ప్రాణం. నీకు ఇచ్చిన మాట ఎప్పటికీ మరువను. మహారాజా, నా హృదయం నీ సొంతం. నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను. ఆ సమయంలో ఆకాశంలో మల్లెలు పుష్పాలు వర్షంలా కురిశాయి. పక్షుల గానాలు వాయిద్యాల్లా మోగాయి. ప్రకృతి సాక్షిగా గాంధర్వ వివాహం పూర్తయింది. dussanthudi తన వేలి నుండి వజ్రాల ఉంగరాన్ని తీసి శకుంతల చేతికి తొడిగాడు. ఇది గుర్తుగా ఉంచుకో, నిన్ను నా వద్దకు రప్పించే ప్రతిజ్ఞా చిహ్నం ఇది. శకుంతల కళ్ళల్లో కన్నీరు తడి. కానీ ఆ కన్నీరు ఆనందపు బాష్పాలే. అలా రాజముద్రతో కూడిన ఉంగరాన్నిచ్చి dussanthudi వెళ్ళిపోయాడు. గాంధర్వ వివాహం తర్వాత శకుంతల జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది. అయితే ఇప్పటికే ఈ వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి రెండవ భాగంగా మరో వీడియో తయారు చేశాను. ఆ వీడియో కూడా మీరు చూడండి, అప్పుడే కథ పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. మరో అద్భుతమైన పురాణ గాథతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.